ప్రముఖ పాస్టర్ అయిన ప్రవీణ్ పగడాల అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూశాడు. అయితే ఈ సంఘటన జరిగి దాదాపుగా వారం రోజులు దాటినప్పటికీ ఇప్పటికీ ఈ సంఘటనకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా అప్పటి పగడాల గురించి తెలియడం కంటే అతడు పోయిన తర్వాత అతడి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కావచ్చు, అతడి కుటుంబ నేపథ్యం కావచ్చు, అతడు పాస్టర్గా చేసిన పనులు, ఇలా ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా వైరల్ అయ్యాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆయన గురించి కూడా మనం ఎన్నో విషయాలని మాట్లాడుకుంటూ వచ్చాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూసిన ప్రవీణ్ పగడాల గురించి అతడి పోస్టుమార్టం రిపోర్ట్లో వెలువడిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మళ్లీ వెలుగులోకి వచ్చి ఆశ్చర్యకరంగా మారాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూసిన ప్రవీణ్ పగడా ప్రవీణ్ పగడాల కేసు దర్యాప్తుని దాదాపు నాలుగు పోలీసు బృందాలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయట. ఎందుకంటే ఈ అకస్మాత్తుగా జరిగిన విషయం వెనక ఎన్నో రకరకాల అనుమానాలను కూడా వ్యక్తపరుస్తూ వచ్చారు ఆయా వ్యక్తులు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల అకస్మాత్తుగా కన్నుమూసిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు కూడా సంచలనాత్మకంగా ఎన్నో అనుమానాలకి కూడా దారితీస్తూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలో అతి అత్యంత కీలకంగా మారిన ప్రవీణ్ పగడాల పోస్టు మార్టం గురించి కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు, ఆయన రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూశాడు అంటూ ఉంటే ఇంకా ప్రవీణ్ పగడాల గురించి ఇంకా క్షుణ్ణంగా వివరాలు తెలియాల్సి ఉందని, అసలైన పోస్టు మార్టం ఇంకా బయటికి రాలేదని, దాన్ని ఎందుకు ఇంకా బయట పెట్టలేదు అంటూ చాలా మంది ఆయన ఫాలోవర్స్ కావచ్చు, ఆయన సన్నిహితులు కావచ్చు, ఎన్నో క్రైస్తవ మత సంఘాలు ఎంతో మంది రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే అతడు చిట్ట చివరిసారిగా ప్రయాణం చేసిన సీసీటీవీ కెమెరా ఫుటేజీలు కావచ్చు, అతన్ని చూసిన వాళ్ళు కావచ్చు, ఎన్నో కీలక ఆధారాలు కూడా అత్యంత సంచలనాత్మకంగా మారాయి. ఏది ఏమైనప్పటికీ ప్రముఖ అందరికీ సుపరిచితుడు అయిన ప్రవీణ్ పగడాల అకస్మాత్తుగా కన్ను మూసిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఆశ్చర్యకరంగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే అతడి పోస్టు మార్టం రిపోర్ట్లో వెలుగుపడ్డ బయటకు వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు అంటూ వచ్చిన వార్తే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.